నమస్తే, welcome to journalist Navatha. మరి కాసేపట్లో వక్ఫ్ సవరణ బిల్లు లోక్సభ ముందుకు రాబోతోంది. బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఈ బిల్లును ప్రతిష్టాత్మకంగా భావిస్తోంది. మరోవైపు కాంగ్రెస్ సహా ఇతర ఇండి కూటమి పార్టీలు ఈ బిల్లును వ్యతిరేకిస్తున్నాయి. ఈ బిల్లు ద్వారా వక్ఫ్ అపరిమిత అధికారులను కట్టడి చేస్తామని బీజేపీ చెప్తుండగా, ఈ బిల్లు ద్వారా ముస్లింల హక్కులను కాలరాస్తారని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. మరోవైపు ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలకు చెందిన ఎంపీలంతా రేపు సభకు హాజరు కావాలని ఆదేశాలు వచ్చినట్లు తెలుస్తోంది. వక్ఫ్ బిల్లును అడ్డుకోవడానికి విపక్షాలు వ్యూహాలను రచిస్తున్నాయి. బుధవారం ఉదయం రాహుల్ గాంధీ ఇండి కూటమి పార్టీలతో సమావేశం కానున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఎస్పీ, తృణమూల్ కాంగ్రెస్, కాంగ్రెస్, ఎంఐఎం వంటి పార్టీలు ఈ బిల్లును తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఇక గత ఏడాది పార్లమెంట్ వర్షాకాల సమావేశాల్లో జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఏర్పాటు చేశారు. దీంతో 14 సవరణలు ప్రవేశపెట్టారు. రేపు మధ్యాహ్నం అంటే ఇవాళ మధ్యాహ్నం లోక్సభలో బిల్లు ప్రవేశపెట్టే అవకాశం కనిపిస్తుంది. లోక్సభలో ఈ బిల్లుపై 8 గంటల పాటు చర్చించనున్నారు. ఆ తర్వాత రాజ్యసభకు పంపిస్తారు. ఇక పార్లమెంట్లో వక్ఫ్ బిల్ పాస్ అవుతుందా అనే చర్చ తీవ్ర ఉత్కంఠ రేపుతోంది. పార్లమెంట్లోని రెండు సభల్లో అధికార ఎన్డీఏకే బలం ఉంది. బిల్లు సులువుగా పాస్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. లోక్సభలో వక్ఫ్ బిల్లుకు 298 మంది ఎంపీల మద్దతుంది. వ్యతిరేకంగా 233 మంది ఉన్నారు. తటస్థంగా 11 మంది ఎంపీలు ఉన్నారు. ఇక రాజ్యసభలో వక్ఫ్ బిల్లుకు అనుకూలంగా 122 మంది ఎన్డీఏ సభ్యులు ఉండగా, వ్యతిరేకంగా ఇండి కూటమి నుంచి 116 మంది ఎంపీలు ఉన్నారు. ఎలా చూసినా కూడా ప్రతిపక్షాలు వాకౌట్ చేయడం తప్పితే బిల్లును అడ్డుకునే అవకాశం కనిపించట్లేదు. ఏదేమైనా కానీ ఇవాళ మధ్యాహ్నం ప్రారంభమవుతున్న వక్ఫ్ సవరణ బిల్లు లోక్సభ ప్రవేశం అనేది ఆర్టికల్ 370 UCC CAA లాగానే గెలిచి సవరణ బిల్లు అమలు కాబోతోంది. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా కుట్రలు చేయాలి అని చూస్తున్న వాళ్లకు ఎక్కడికక్కడ చెక్ పెట్టడానికి షా నేతృత్వంలో వ్యూహాలను కూడా రచించినట్టు తెలుస్తోంది. మరి మీరేమంటారు? వక్ఫ్ సవరణ బిల్లు సమయం గడుస్తున్న కొద్దీ క్షణక్షణం ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారా? మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Are voice journalist Navatha రెండు మన ఛానలేనండి. So please subscribe our channel, support our channel. ప్రతి వీడియోని లైక్ చేయండి. అలాగే ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్థికంగా చేయూతనందించాలంటే స్క్రీన్ మీద Google Pay, PhonePe account details ఇస్తున్నాము. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడానికి మాకు సహకరించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, ప్రజా సమస్యల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.
ఇప్పుడు ఫోటో.